రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు కడప నగర విస్తృత స్థాయి సమావేశానికి ఇచ్చేటువంటి మన గౌరవ జిల్లా అధ్యక్షులు కమలాపురం రెండు సార్లు మన కడప డైనామిక్ లీడర్, ఎవరు వెళ్ళినా ఎప్పుడు అందరి లీడర్ కడప నగర అధ్యక్షులు మన అంజదన్న గారికి, అలాగే కడపలో ఏదో తోపని చెప్పి ఈ మధ్య ఉర్రు విట్టలు నాదే పైచేయి అని చెప్పి ఏదో చేయాలనుకున్న ఒక శాసనసభ్యురాలు, ఆమెని పైనుంచి కిందికి ఇచ్చినటువంటి ఏకైక నాయకుడు మన కడప. నిన్న తల్లికి వందనం పడిందని చెప్పి ఏదో గొప్పలు చెప్పుకున్నారు టీడీపీ నాయకులు, కూటమి నాయకులు. ఆ తల్లికి వందనం ఎందుకు పడిందనేది చెప్తున్నా ఒకసారి. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిన్న స్థాయి కార్యకర్త నుంచి పెద్ద లీడర్ వరకు నీకు పదవి లేదు, నీకు పదవి లేదు, నీకు పదవి లేదని ఈ రోజు తల్లికి వందనాన్ని అలా కూడా వేశారు. అదేవిధంగా ఈ విస్తృత సమావేశంలో తెలియజేయమనగా ఈ రోజు జరుగుతున్నటువంటి బాబు మోసం అనే కార్యక్రమంలో మనకు ఏమేమి మోసాలు చేశారో అన్నీ ఉన్నాయి. వాటినన్నింటినీ ఆ మేనిఫెస్టో వారిచ్చే మేనిఫెస్టో చూపించి వారందరూ సిగ్గు తీయాలని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నయ్య గారికి హృదయపూర్వక.
వేదికను అలంకరించిన మిగతా పెద్దలకు, పాల్గొన్న వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు వ్యక్తపరుస్తున్నా. ఎందుకంటే మీకు అందరికీ కూడా మొట్టమొదట ఏకాదశి మోహరం శుభాకాంక్షలు తెలియజేసుకుందామని చెప్పేసి. సో ఈ సందర్భంలో రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో దాని గురించి మాట్లాడేదానికి ముందు మనం ప్రతిపక్షంలో ఉన్నాం. సంవత్సరం పూర్తయిపోయింది, ఇప్పుడు పద్నాలుగో నెల జరుగుతోంది. సో ఇంతకాలంలో మనం ప్రతిపక్ష పాత్రను గొప్పగా నిర్వహించడం జరిగింది. ఏదైతే తప్పులు జరుగుతున్నాయో ఈ రాష్ట్రంలో, ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను ప్రభుత్వ దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకుపోయే దాంట్లో ప్రముఖ పాత్ర వహించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తర్వాత సో తప్పకుండా మనందరికీ కూడా ఆ క్యూఆర్ కోడ్, మళ్ళీ ఒకసారి క్యూఆర్ కోడ్ అందరూ ఫోటో తీసుకోండి. ప్రతి ఒక్కరి జోబులో ఫోన్ ఉంటుంది, ఫోటో తీసుకోండి. ఫోటో తీసుకొని ఆ లింకు స్కాన్ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వివరాలు, ప్రజలకు జరుగుతున్న నష్టాలు, ప్రజలకు జరిగిన మోసం, దగ అన్నీ కూడా మనకు తెలుస్తాయి అంకెలతో సహా. సో తప్పకుండా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది ముందు, తర్వాత ప్రజలందరికీ కూడా వివరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రజలకు సంబంధించి ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అది ఈ పద్నాలుగు నెలల కాలంలో ఎంత నష్టపోయినాము అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే వాళ్ళ జోబికే డబ్బులు వచ్చేది, ఆ జోబిలోకి డబ్బులు రాలేదు అంటే ఆ నష్టం వాళ్ళకి తెలుసు. అయితే తెలిసినా కూడా గుర్తు చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఒక ప్రతిపక్ష పార్టీగా మనం ఏదైతే మేనిఫెస్టోలో చంద్రబాబు చెప్పాడో నూట నలభై మూడు హామీలు, సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అన్నీ కూడా అమలు చేయించాల్సిన బాధ్యత కూడా మనపైనే ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి మెడలు వంచి మనం తప్పకుండా ఇవన్నీ కూడా ప్రజలకు ఇప్పియాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మేము చెబుతున్నాం, ఖచ్చితంగా ఇవన్నీ కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తాం. ఒకవేళ చేయకపోతే చొక్కా పట్టుకొని నిలదీయండి అని చెప్పేసి ఆనాడే ప్రజలకు చెప్పడం జరిగింది. సో మనం కొత్తగా చెప్పేది ఏం లేదు, ఖచ్చితంగా నిలదీయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. చంద్రబాబు వస్తే చంద్రబాబు నిలదీయాలి, నారా లోకేష్ వస్తే నారా లోకేష్ నిలదీయాలి, వీళ్ళకు తోడుగా ఉన్న పవన్ కళ్యాణ్ వస్తే పవన్ కళ్యాణ్ కూడా నిలదీసే కార్యక్రమం చేయాలి. అది కాకుండా ఇంకా ఎవరైనా తెలుగుదేశం పార్టీ నాయకులు, స్థానిక నాయకులు వచ్చినా కూడా నిలదీయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. పోలీసు పహారాలో రావచ్చు, పోలీసులు వెంబడి తీసుకొని రావచ్చు. వాళ్ళందరూ కూడా వాళ్ళు వచ్చేది కూడా ఇప్పుడు దాదాపు నాలుగు రోజులు అయిపోయింది. ఏంది సుపరిపాలన తొలి అడుగు, సుపరిపాలన తొలి అడుగు అంట. చూడండి, దానికోసం ఆ పథ ఆ దాని దానిపైన ఆ ఆ పేరుతోటి వాళ్ళందరూ కూడా వచ్చే కార్యక్రమం చేస్తారన్నమాట. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కానీ వీళ్ళు రారులే, వీళ్ళు రారు, లోకల్గా ఎవరు రారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా నాకు తెలిసి ఎవరో ఒక డివిజన్కు నాలుగిళ్లకో మూడిళ్లకో తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్లకు పోయి ఆడ కాఫీ టీ తాగి ఆడ వాళ్ళకు ఫోటో తీసుకొని వాళ్ళు వచ్చే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ప్రజల్లోకి పోయే కార్యక్రమం ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆ ధైర్యం లేదు తెలుగుదేశం పార్టీకి. వాళ్ళంతా మోసం, వాళ్ళందరూ దగ, ఇవన్నీ కూడా ఉంది. వాళ్ళందరూ కూడా ఇన్ని మేనిఫెస్టోలో ఇన్ని అబద్ధాలు చెప్పి ఇంత మోసం చేసి ఇవన్నీ కూడా ఇవ్వనందుకు ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా చొక్కాలు పట్టుకునేదానికి రెడీగా ఉన్నారని వాళ్ళకి తెలుసు. అందుకోసమే వాళ్ళందరూ కూడా ఏదో నాలుగైదు ఇళ్లకు పోయి తూతూ మంత్రంగా వాళ్ళు పూర్తి చేసుకునే కార్యక్రమం చేస్తున్నారు. సో అదే కాకుండా ఒకవేళ ధైర్యం చేసి ప్రజల్లోకి వస్తే డెఫినెట్గా మనం నిలదీయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎవరు నిలదీయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రజలైతేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి ఖచ్చితంగా నిలదీయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. భయపడుతున్నారా? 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 లేదు కదా. <laughs> ఎవరు భయపడరు. ఖచ్చితంగా భయపడే వాళ్ళు పోయినారులే. ఏదో ఆరు ఏడు మంది రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు, పోయినారు. ఇంకా మిగతా వాళ్ళందరూ పోలే, మిగతా వాళ్ళందరూ పోరు కూడా. ఎందుకంటే మీరందరూ కూడా Y S R Congress party party founders కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందే, జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేయక ముందుగానే మనం అందరం కూడా పొలోమని మనం చేరిపోయినాం. జగన్మోహన్ రెడ్డి గారి కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, రాజశేఖర రెడ్డి గారి కోసం మనం అందరం కూడా ఆ రోజే చేరిపోవడం జరిగింది. ముందే ఆయన అనౌన్స్ చేస్తాడు అని లీకులు వస్తాయి అన్నమాట. చూడండి, ఆ రకంగా మనమేం భయపడక్కర్లే. ఖచ్చితంగా గతంలో నారా లోకేష్ చెప్పినాడు, కేసులు ఎన్ని ఎక్కువ వస్తే అన్ని పదవులు వస్తాయి, అంత మంచి పదవి వస్తుంది అని ఖచ్చితంగా జరగబోతుంది. అదే మీరు ఎంత నిలదీసి ఈ ఆ తెలుగుదేశం పార్టీని నాయకులను ఎంత ఇబ్బంది చేసి కేసులు తెచ్చుకున్నారనుకోండి, ఎన్ని కేసులు వస్తే అంచి అన్ని అంత మంచి అత్యున్నతమైన పదవి టూ ఓలో వస్తుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. అర్థమైందా రాజా? సో డెఫినెట్గా ఇంకా వాళ్ళ ఓపిక వాళ్ళ ఓపిక కేసులు ఎన్ని పెట్టిస్తారో చూద్దాం. ఎన్నైనా సరే రెడీ. ఈ కేసులన్నీ మనం కొట్టేపించుకోవచ్చు. మన గవర్నమెంట్ రాగానే అన్ని విత్డ్రా చేసేస్తాం, ఏమి ఇబ్బంది ఏం లేదు, ఏమి ఇబ్బంది ఏం లేదు. తాత్కాలికంగా వాళ్ళ వాళ్లకు వాళ్ళ సుఖానందం కోసం వాళ్ళు నాలుగు రోజులు మూడు రోజులు జైల్లో పెట్టచ్చేమో, కానీ భయపడాల్సిన పని లేదు, అవసరం లేదు. మేమందరం ఉన్నాం మీకు తోడుగా. సో డెఫినెట్గా ఎందుకంటే రాబోయే కాలంలో ఇంకా పెద్ద ఎత్తున మనం ఉద్యమాలు చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థానికంగా సంస్థాగతంగా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఏదో చంద్రబాబు నాయుడు గారు ఈ లేదు కాబట్టి మనకు ఓట్లు వేస్తారు, వద్దు, అటువంటిది వద్దు. ఆయన ఏదో ఈకపోతే మనకు ఓట్లు వేసేది వద్దు. మనమంతకు మనం బలం పొందుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి మన ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుల్లాగా తయారు కావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి ఒక్కరి మెరికల్ లాంటి వాళ్ళని ఎంపిక చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రజలందరూ మనమందరం కూడా బాగా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇదేదో జగన్మోహన్ రెడ్డి కోసమో ఇంకొకరి కోసమో కాదు, మన కోసం మనం నిర్మించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. మన కోసం మనం నిర్మించుకోవాలి. ఎందుకంటే మనం ఈ సంవత్సరం పద్నాలుగు నెలల కాలంలో మనం చూసాం, కింది స్థాయి కార్యకర్త నుంచి మొదలుకొని, ఎందుకంటే మనం ఈయనే ఉన్నాడు షఫీ, హోటల్ ముందర బయట కూర్చున్నాడంట, హోటల్ ముందర బయట కూర్చున్నాడంట, దానికి వార్నింగ్ పోలీస్ స్టేషన్ నుంచి. సో ఇటువంటి వద్దు, ఇటువంటి భయాలు వద్దు, భయపడడం వద్దు. మనం అందరం కూడా సొంతంగా మనం పార్టీ బలంగా ఉన్నదనుకోండి, మన పార్టీ అధికారంలోకి ఉన్నదనుకోండి, ఇటువంటివి ఉండవు ఉండవు కదా, ఉంటాయా? ఉండవు కదా.
ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి ఫస్ట్ పేజ్లో ఫస్ట్ పేజ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అందరూ నా వాళ్ళే, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మనం పనిచేస్తాం, అందరికీ సహాయం చేస్తాం, అందరూ మన వాళ్ళే అని చెప్పేసి టూ ఫస్ట్ పేజ్ జరిగింది. ఫస్ట్ పేజ్ టూ ఓలో అలా ఉండదు, టూ ఓలో అలా ఉండదు. అంతకు అంత అంతకు అంత వడ్డీతో సహా వడ్డీతో సహా తీర్చుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎవరు అధికారి మనకు పలకపోయినా, న్యాయంగా ఉండి చేయకపోయినా, ఎవరు నాయకులు మనల్ని ఇబ్బంది పెట్టినా మనం కూడా బుక్కు తీయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఆయన ఒకడే బుక్కు తీశాడు, మనం ప్రతి ఒక్కరము బుక్కులు తీయాలి ఖచ్చితంగా. టూ ఓలో టూ ఓలో ఖచ్చితంగా మనం చూపించాల్సిన అవసరం ఉంది సినిమా. ఖచ్చితంగా సినిమా చూపిస్తాం, ఏమి ఇబ్బంది లేదు, మేమందరం ఉన్నాం. తప్పకుండా మనమందరం మనం పార్టీ బలోపేతం చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. మీకు అన్యాయం జరిగింది, మాకు కాదు, మీకు కాదు, ప్రజలకు అన్యాయం జరిగింది, మీకు అన్యాయం జరిగింది. ఈ పథకం వల్ల నీకింత నష్టం జరిగింది, ఈ పథకం వల్ల నీకింత నష్టం జరిగింది. ఇంతకుముందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని రాశాడనమాట. అన్ని పథకాల్లో ఆ ఇంటికి ఎంత వస్తుంది అని చెప్పేసి గ్యారెంటీ బాండ్ ఇవ్వడం జరిగిందనమాట. సో దాన్ని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది మళ్ళా తీయండి, మీకు ఎంత నష్టం ఎంత నష్టం వచ్చిందో మీరు చూడండి. మొదటి సంవత్సరంలో ఎంత నష్టం వచ్చింది, రేపు రెండో సంవత్సరంలో ఎంత నష్టం రాబోతుంది, మనం వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో డెఫినెట్గా మనం ఇది తప్పకుండా తెలియజేయాలి. వాళ్ళ తరపున మనం ఉద్యమాలు చేయాలి, వాళ్ళ తరపున మనం వాళ్ళకు డబ్బులు రా ఇప్పించాల్సిన అవసరం కూడా తప్పకుండా మనకందరిపైన ఉంది అని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ, రాబోయే కాలం స్థానిక సంస్థలకు సంబంధించిన కాలం. సో డెఫినెట్గా స్థానిక సంస్థలకు సంబంధించి డెఫినెట్గా మనం అందరం కూడా బలోపేతం కావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మనం ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటి కడపలో ఇంతకుముందు ఎన్ని ఎన్ని సీట్లు ఎన్ని యాభైకి ఎన్ని వచ్చినాయి, నలభై తొమ్మిది వచ్చినాయి. నలభై తొమ్మిదే కాదు, యాభైకి యాభై తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
మేమంతా కూడా ఖచ్చితంగా మీ వెంబడి ఉన్నాం, గట్టిగా మీ వెనకబడి ఉంటాం, అన్ని రకాలుగా మీ వెనకబడి ఉంటాం. మిమ్మల్ని అందరినీ కూడా గెలిపించేంత వరకు కూడా మేమందరం కూడా శ్రమిస్తాము అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. సో డెఫినెట్గా రాబోయే కాలం మన స్థానిక సంస్థల ఎలక్షన్ కాబట్టి సో డెఫినెట్గా మనం కష్టపడే కార్యక్రమాన్ని ముందుంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదే కాకోకుండా రాబోయే కాలంలో అంజద్ బాషా గారిని మళ్ళీ మళ్ళీ జంబ్లింగ్ ఎలక్షన్ ఏమన్నా వస్తుందేమో, ఇంకా ముందుకు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇరవై ఏడు ఫిబ్రవరి మార్చికే వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో డెఫినెట్గా మనం పులివెందులకు పోటీగా మనం అక్కడ ఎంత మెజారిటీ వచ్చిందో అంత మెజారిటీని మళ్ళా తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. సో డెఫినెట్గా మనం మన బాధ్యత అది. ఖచ్చితంగా మనం ఆ రకంగా చేసుకోగలిగినప్పుడు మాత్రమే మనం మన పార్టీని బలోపేతం చేసిన వాళ్ళం అవుతాం. మనం సొంతంగా మన కుటుంబం బలం అయిపోతుంది, మనమందరం కూడా బలం కాబోతాము అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఎవరికి అన్యాయం జరిగినా, ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా సో డెఫినెట్ గా మేమందరం ఉంటాము అని చెప్పి తెలియజేసుకుంటూ, దాంతోపాటు ఖచ్చితంగా మీరు కూడా అతనికి ఏదో జరిగిందిలే, ఇతనికి ఏదో జరిగిందిలే అని చెప్పేసి దాన్ని పక్కన పెట్టి ఎవరికి జరిగినా కూడా మేమందరం మేమందరం ఉన్నాము అని చెప్పేసి తప్పకుండా మనం చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఆ విధంగా ప్రవర్తించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా మనం వాళ్ళకి తోడుగా ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఎంత కలిసికట్టుగా ఉండి ఎంత బాగా మనం ఉండగలిగితే మన పార్టీ అంత బాగా బలంగా ఉండగలుగుతుంది. కొన్ని వందల సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనగలుగుతుంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన అంజద్ బాషా గారికి అయితేనేమి మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై.
Thank you.